హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. ఎవరు ఆఫర్ లైవ్లో కనుక జాయిన్ అయ్యి కనుక లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. పేజీని ఫాలో అయ్యి ఇన్స్టాలో కనుక ఏదైనా ఐటమ్ కనుక బై చేసినట్లయితే పంచలోహం రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా అయితే ఉంటుందండి. ఆఫర్ ఎప్పుడూ ఉంటుందండి, ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే డైలీ 2000 కనుక బై చేసినట్లయితే పంచలోహంలో బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి. 1000కి బై చేసినట్లయితే పంచలోహంలో రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా అనేది ఉంటుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో రింగ్స్ అండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుందండి. సింగిల్ రింగ్ అయినా మీరు బై చేయొచ్చు. మోడల్ చూసేద్దాము. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇట్లా డైమండ్ షేప్లో ఉంటుంది, రూబీ కాంబినేషన్ ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి లైన్స్ ఇలా కటింగ్ అనేది ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో రింగ్ అయితే. గోల్డ్ అంటే నమ్మొచ్చండి. గోల్డ్లో చేయించుకుంటే మనం ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ఎంత బాగుందో చూడండి. సైజులు ఉన్నాయండి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇందులో కూడా ఒక 5 కలర్స్, 5 మోడల్స్ అయితే ఉన్నాయండి రూబీ కాంబినేషన్లో. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 360 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోని రూబీ కాంబినేషన్లోనే ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుందండి. కొంచెం స్టోన్ కొంచెం పెద్దగా వస్తుంది. జెంట్స్కైనా ఎవరికైనా బాగుంటుందండి. ఇది కూడా 310 పడుతుందండి. 310 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా సైజులు ఉన్నాయి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 310 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. కొత్త మోడలు, రూబీ కాంబినేషన్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇది కూడా 310 పడుతుందండి. 310 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ అండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లోనే ఉంటుంది, రూబీ కాంబినేషన్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఇవి కూడా సైజులు ఉన్నాయి. సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఉంటాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ అయితే. 260 పడుతుందండి. 260 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇదొక మోడల్ అండి. ఎగ్ ప్యాటర్న్లోనే ఇదొక మోడలు.
చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 260 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. 260 పడుతుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, పగడంలో అండి, కొంచెం హెవీగా ఉంటుంది. జెంట్స్కి అయితే చాలా బాగుంటుందండి. సైజులు కూడా ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పగడంలో ఇట్లా ఎగ్ ప్యాటర్న్ అంటే ఉంటుందండి. ఇట్లా సారీ బాదం ప్యాటర్న్లో అయితే ఉంటుంది. లైన్స్ ఉంటుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఆఫర్ ప్రైజులు అయితే ఇస్తున్నాను. 260 పడుతుందండి. 260 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇదొక కాంబినేషన్ అండి. ఇట్లా రౌండ్ షేప్లో అయితే ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. పగడం కూడా కోరల్స్, మంచి కోరల్స్ అండి. కలర్ పోవటం కానీ ఏమీ ఉండదు. 260 పడుతుంది. 260 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇది ఒక ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అంతేనండి, 260 పడుతుంది. 260 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ముత్యంలో మంచి మోడల్స్ అయితే ఉన్నాయి, చూద్దాము. చూడండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి. రింగ్ అయితే గోల్డ్ అంటే నమ్మొచ్చు. డైలీ యూజ్ చేయాలండి. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. మీరు పెట్టుకోకుండా పక్కన పడేస్తే బ్లాక్లో వస్తుందండి. మీరు డైలీ యూజ్ చేస్తే కనుక గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. ప్యూర్ పంచలోహం ఉంటుంది. డైమండ్ షేప్లో ఉంటుందండి. ముత్యం కూడా మంచి మంచి ముత్యం, క్వాలిటీ గల ముత్యం అండి. ఇవి కూడా సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇది ఒక మోడల్ అండి. చూడండి ఎంత బాగుందో అసలు. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది. డైమండ్ షేప్లో ఉంటుంది. 360 పడుతుంది. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇదొక మోడల్ అండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 360 పడుతుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇదొక మోడల్ అండి. సైడ్ కటింగ్స్ అయితే ఇలా ఉంటాయి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. మోడల్ వచ్చేసరికి 360 పడుతుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇదొక మోడల్. ఇట్లా రౌండ్ షేప్లో ఉంటుందండి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. చిన్నపిల్లల సైజు కూడా ఉందండి. చూడండి, చిన్నపిల్లల సైజు కూడా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు మెన్షన్ చేయండి. సైజు 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, కనకపుష్య రాగంలో డైమండ్ షేప్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. సైడ్ కటింగ్ అనేది ఇలా వస్తుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 360 పడుతుందండి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే కనకపుష్య రాగంలోనే ఇంకొక మోడల్ ఉందండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ లేడీస్కి అయితే చాలా బాగుంటుంది. సైడ్ ఇట్లా మిరియం టైప్ అయితే వస్తుంది. మిరియం కటింగు చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహాల్లో అయితే ఉంటుంది. 360 పడుతుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇంకో మోడల్ ఉందండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఇవి కూడా సైజులు ఉన్నాయండి. 260 పడుతుంది. 260 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇదొక మోడల్ అండి. ప్యూర్ పంచలోహం అయితే ఉంటుంది. కనకపుష్య రాగంలో అయితే ఉంటుందండి. 260 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Thank you for watching. Bye అండి.